Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో ఒక రూపాయికి ఏమొస్తుంది? చాక్లెట్ షాంపూ కూడా రావడం లేదు. కూరగాయల మార్కెట్కు వెళితే ఒక్క రూపాయికి కొత్తిమీర, పుదీనా కూడా లభించదు. అయితే దశాబ్దాల నాటికి చెందిన ఒక్క రూపాయి నాణెం మీ దగ్గర ఉంటే మాత్రం మీ పంట పండినట్లే. ఎందుకంటే దాని విలువ లక్షల్లో ఉంటుంది. పాతకాలం నాటి రూపాయి కాయిన్తో మీరు 20 లక్షల రూపాయలు పొందొచ్చు. అది ఎలా సాధ్యమో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలో ఔత్సాహికులకు కొరత లేదు. చాలామందికి పురాతన వస్తువులను సేకరించడం ఇష్టం. చాలామంది పాత అరుదైన నాణాలను సేకరించడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి నాణాల కోసం అధిక ధరలను చెల్లించడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అందుకే మీ దగ్గర అలాంటి అరుదైన నాణాలు ఉంటే మీరు కూడా ధనవంతులు కావచ్చు. మీరు గమనించకపోవచ్చు కానీ మీ ఇంట్లో కూడా పాత నాణాలు ఉండే ఉంటాయి. సరిగ్గా వెతికితే ఆ నాణం మీకు దొరికితే మీరు లక్షాధికారులు అవ్వచ్చు. అయితే 1906, 1917, 18లో తయారు చేయబడిన రూపాయి నాణాలకు ప్రస్తుతం డిమాండ్ ఎక్కువగా ఉంది. ఈ నాణాలు 20 లక్షల మేర పలుకుతున్నాయి. వాస్తవానికి దేశ విదేశాల్లో అనేక రకాల నాణాలు అందుబాటులో ఉన్నాయి. అయితే కాలం మారడంతో అనేక అంశాల్లోనూ మార్పులు సంభవిస్తున్నాయి. ఈ క్రమంలోనే పురాతన నాణాలను ముద్రించడం ప్రభుత్వం నిలిపివేశాయి. ఎప్పటికప్పుడు వస్తున్న మార్పులకు అనుగుణంగా కొత్త కొత్త నాణాలను ముద్రిస్తున్నారు. దాంతో పురాతన నాణాలను ఇప్పుడు డిమాండ్ ఏర్పడుతోంది. వెబ్సైట్లలో పాత వస్తువులను విక్రయించడం ద్వారా ప్రజలు లక్షాధికారులుగా మారే వార్తలను తరచూ చూస్తూనే ఉంటాం. వీటిని చూసినప్పుడు మనకెందుకు ఇలాంటి ఛాన్స్ రాలేదా అని వాపుతూ ఉంటారు పలువురు. వాస్తవానికి కొన్ని ఈ కామర్స్ సైట్లు ఈ రకమైన అవకాశాన్ని కల్పిస్తాయి. వస్తువులను విషయాలు చాలా పురాతనమైనవి అయితే వాటికి అంతర్జాతీయ మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంటుంది. ఫలితంగా భారీ స్థాయిలో డబ్బు పొందే అవకాశం ఉంది. ఈ రోజుల్లో పాత నోట్లు, నాణాలకు డిమాండ్ పెరుగుతోంది. 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయల నాణాల ధరలు ఈ రేంజ్లో పెరుగుతాయని అసలు ఊహించి ఉండరు. అయితే ఈ మూడు పురాతన నాణాలు ఇప్పుడు మీ వద్ద ఉన్నట్లయితే లక్షలు మీ సొంతం. ఈ కామర్స్ సైట్ క్విక్కర్లో ఈ పురాతన నాణాలు విక్రయించేందుకు అవకాశం ఉంది. స్వాతంత్రం రావడానికి ముందు విడుదలైన 1 రూపాయి నాణాలకు ప్రస్తుతం విలువ ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ నాణాలు 1906, 1907, 1918 సంవత్సరాల్లో విడుదలైనవి అయి ఉండాలి. మీ వద్ద ఇలాంటి నాణాలు ఉన్నట్లయితే వెంటనే ఆన్లైన్లో విక్రయానికి పెట్టేయండి. దానికి బదులుగా 20 లక్షలు పొందండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.